గూగూడు అని పేరు ఎలా వచ్చింది అంటే, గృహుడు అనే ముని తపస్సు చేయడం వల్ల కాలక్రమేణా గూగూడు అని పేరు వచ్చింది. ఈ గృహుడు ఎవరి గురించి తపస్సు చేశాడంటే శ్రీరామచంద్రుని గురించి తపస్సు చేశాడు. శ్రీరామచంద్రుడు దండకారణ్యం వెళ్ళేటప్పుడు
స్వామి ఈడ వెళ్ళేసి ఆయన గొర్రెలకొచ్చి తీసుకుపోయి ఆయన మాతో కాదని చెప్పి ఆ పుట్లోనే పూర్వంలోనే తీసుకొచ్చి పండొచ్చి బాయికేసినారు. ఆడ చంద్రాయనపేట అని ఉన్నది ఊరు.
ఆచార్యులు అనేవాళ్ళు,
ఆచార్లు రామాచారి, లక్ష్మాచారి వాళ్ళు చేసినారు.
అది ఎన్నో ఊర్లలో ఉన్నటువంటి పీర్లనన్నీ తెచ్చి స్వామివారి ఆలయంలో gugudukullaiswamy ఆలయంలో అయితే సమర్పించారు.
అనారోగ్యాలకు గురైన
వారి కర్మ ఫలాలు ఎన్నున్నా ఈ బావిలో ఉన్నటువంటి నీరుని తీసుకొని పోయి వారి ఇంటి వాతావరణంలో చెల్లుకుంటే ఏమున్నా కూడా కర్మ పాపాలన్నీ తొలగిపోతాయని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం gugudukullaiswamy స్వయంభుగా వెలిసిన బావి దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ ఈ అన్నవారిని కూడా స్వామి చరిత్ర అయితే తెలుసుకుందాము. ఎలా దొరికారు, ఎలా ఇక్కడ వెలిసారు అనేది మొత్తం అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
రవి.
రవి అన్న. ఇక్కడ ఈ దేవాలయము మరియు ఈ gugudukullaiswamy స్వయంభుగా బావిలో నుంచి వెలిశారు.
వెళ్తాడు.
మరి ఆ స్వామి గురించి చరిత్ర ఏమైనా మాకు తెలిస్తే ఇంకా ఎంతో మందికి తెలుస్తుంది. మన జిల్లాల నుంచి రాష్ట్రాల వారికి కూడా తెలిసి భక్తులు కూడా ఎంతో మంది స్వామివారిని దర్శించుకుంటారన్న. చెప్పండి స్వామి చరిత్ర.
స్వామి కుల్లాయి స్వామి బావిలో వెలిచాడు. ఒక అతను కాపులు అతను గొర్రెలకు వచ్చాడు. గొర్రెలకు వచ్చింటే నీళ్ళు దప్పికైంటే తాగడానికి వచ్చింటే ఆయన చేతిలోకి వచ్చాడు కుల్లాయి స్వామి, చిన్న కుల్లాయి స్వామి.
చిన్న కుల్లాయి స్వామి.
వచ్చిన తర్వాత గుగుడు పైన కొండ ఉంది అవతల సైడ్ బ్యాక్ ఆడ నీళ్ళు వెలిచాడు అతను పెట్టుకొని. ఆ తర్వాత గ్రామస్తులంతా దింపుకొని కుల్లాయి స్వామి గుడి ఇంప్రూవ్మెంట్ చేశాడు. ఆ కొన్నాళ్ళ తర్వాత మళ్ళా కొంచెం అతన్ని పిలుస్తుంది, తడతాంది నిద్రలో తట్టి నన్ను తీసుకోబోదురా, నన్ను తీసుకోబోదురా అంటే వచ్చాడు. వచ్చి ఆయన బీగం పట్టుకొని బావిలో ఉంటే వచ్చింటే ఆ బీగం పట్టుకున్నాక ఒక లేడీస్ వచ్చి లేడీ వచ్చిన ఆయన వస్తేనే ఆ బీగం పడి ఆ బీగం చేతిలోకి వచ్చింది, పెట్టి లోపలికి వెళ్ళిపోయింది.
ఎట్లా వెళ్ళిపోయింది?
వెళ్ళిపోయింది.
పెద్ద కుల్లాయి స్వామి. మరి నువ్వు చెప్పనా?
భక్తాదులకంతా మనవి ఇక్కడంతా కుల్లాయి స్వామి గంగనపల్లి గ్రామం ప్రజలు విన్నపం ఏమంటే ఇక్కడ బావి దగ్గర సౌకర్యాలు, రోడ్లు, వీధి లైట్లు, భోజనాలకు బేస్తవారం బేస్తవారం భజన అన్నదానం పెట్టిస్తున్నాము. భక్తాదులంతా బాగా పాల్గొనాలని మా కోరుకుంటున్నాం.
మీరు కోరుకుంటున్నారు. మరి స్వామి చరిత్ర అయితే ఇంతేనా?
ఉంది మరి పెద్దోళ్ళు.
ఇంకేమైనా చెప్తారా?
చెప్పు, ఏం చెప్తాను?
చెప్పు, చెప్పు, దగ్గరికి రంగారావు దగ్గరికి.
చెప్పు, నీకు వచ్చింది.
చెప్పు.
kullaiswamy ఈడ వెలిసి ఆయన గొర్రెలకొచ్చి తీసుకుపోయి ఆయన మాతో కాదని చెప్పి ఆ పుట్లోనే పూర్వంలోనే తీసుకొచ్చి పండొచ్చి బాయికేసినారు. ఆడ చండాయనపేట అని ఉన్నది ఊరు.
ఆచార్యులు అనేవాళ్ళు
ఆచార్లు రామాచారి లక్ష్మాచారి వాళ్ళు చేసినారు.
అది
చేసి బరాయించుకోలేక జల్దికి తీద్దామని స్వామిని
ఈ స్వామిని భరాయించుకోలేక,
బరాయించుకోలేక జల్దికి తీద్దామంటే ఊరంతా అంటుకుంది. ఊరు అంటుకొని మనతో కాదని చెప్పి తెచ్చి మా భార్యని, తన భార్యని రామాచారి భార్యని తీసుకురామని అంటానే ఆయమ్మకు రక్తగడ్డలు పడి చనిపోయింది.
చనిపోయింది.
చనిపోతే ఏమి ఇట్లా జరిగిందని చెప్పి తెచ్చి బాయికి వేసినాడు. కొన్ని రోజులు పోయినాక మళ్ళా ఏం జరిగింది, ఆయన గొర్రెలకు వచ్చినాడు. అమాయకుడు ఆయన గుహుడు,
ఆయన పని ఆయన చేసుకుంటూ గొర్రెల కాపరిగా వస్తున్నాడు.
గొర్రెల కాసుకుంటా వచ్చి ఆయన నన్ను కొనబోదురా నన్ను కొనబోదురా అంటే ఏంది ఇది దినాంకు నాకు ఊర్లో వాళ్ళందరికీ చెప్పినాడంట.
బావిలో నుంచి సౌండ్లు వస్తున్నాయి, స్వామివారు స్వామి పిలుస్తున్నాడు.
సౌండ్లు వస్తున్నాయి, నువ్వు దయ్యాన్నే భూతాని అంటే దయ్యాన్ని కాదు భూతాన్ని కాదు, నేను కుల్లాయి స్వామిని, నన్ను తీసపోరా తీసపోరా అంటే వచ్చి వాళ్ళు తప్పిడి మేళాలతో తీసుకొచ్చి పోయి కొండని పోయిన ఏమన్నా చేసుకోని అని చెప్పి కొండని పోయినారు.
మెరవని చేసుకొని పోయినారు.
ఒక దోసెడు నిలుస్తానే రెండు పీర్లు గడ్డకు దోసిట్లోకి వచ్చినాయి.
వచ్చినాయి వచ్చినాయి.
అప్పుడు తీసుకుపోయినారు. తీసుకుపోయి మళ్ళీ అదే గ్రామంలోనే పెట్టినారన్నమాట, గూగుట్లో
గూగుడు
కుర్రగొట్ట మీద పెట్టారు.
పొర్లగుట్ట మీద. అట్లా జరిగింది కథ.
అది జరిగింది కథ. అప్పటి నుంచి ఆనవాయితీగా స్వామివారికి ఎప్పటికప్పుడు జాతర జరుగుతూనే ఉంది, ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి.
జరుగుతూనే ఉన్నాయి,
భక్తాదులు రాష్ట్రాల నుంచి జిల్లాల నుంచి వస్తానే ఉన్నారు.
వస్తానే ఉన్నారు.
ఇదండి స్వామివారి చరిత్ర. అయితే ఇక్కడ ఉన్నటువంటి అన్నవారు గంగంపల్లి గ్రామస్తులు అయినటువంటి ప్రతి ఒక్కరూ నమస్కారం అన్న. ప్రతి ఒక్కరు ఈ విషయం తెలియజేసిన దానికి
ఒక సంవత్సరం అయింది ఈడు కాబట్టి.
అంతే.
ఒక సంవత్సరం నుంచి ఇక్కడ ఒక రూమ్ అయితే నిర్వహించారు. చాలా మంది ఇక్కడికి
భోజనాలు పెడతారు.
ఏంటంటే రూములు కూడా దండిగా కట్టాలనుకున్నాము నిద్ర చేసే వాళ్ళకు.
వస్తా ఉన్నారు భక్తాదులు ఎంతో మంది. ఇక్కడ రూమ్ కూడా బాగానే కట్టారు. మరి ఇక్కడ భోజన వసతి కూడా ఎప్పుడెప్పుడు పెడతారు?
బేస్తవారం బేస్తవారం భజనలు, పల్లెలో భజనలకు వస్తారు.
బేస్తవారం భజనలు
బేస్తవారం బేస్తవారం తెల్లవారులు నిద్ర చేస్తారు, భజనలు చేసుకుంటారు, పోతారు.
భజన చేస్తారు.
పోతారు. మరి ఎక్కువ అంటే గురువారం మాత్రమేనా?
ప్రతి ఒక్క బేస్తవారం గురువారమే,
గురువారం అయితే స్టార్టింగ్ లో అయితే గురువారం
సరేనండి.
గురువారం గురువారం అన్నదానం.
పూర్వం రోల్ కానీ ఇక్కడ ఉండాలి.
అది పూర్వం రోలు, ఆయన
రోల్
రోలు
కుల్లాస్వామి పుట్టిన అప్పుడు ఉంటే రోలు అది ఈడనే ఉన్నది.
రోలు అది ఎక్కడ ఇంకా పెట్టుకోకుండా ఇక్కడే ఇక్కడే ఉంది.
ఇక్కడ ఈడున్నది. ఈ గుడి కట్టేటప్పుడు ఆడబెట్టినాము.
ఈడే ఉన్నాయి.
అదే రోలే
అదే రోలే.
ఎంత లోతు ఉన్నది చూడిపోమని.
చూపిస్తాను. అది కూడా ఆ రోల్ కూడా చూపిస్తానండి. పురాతనమైందంట. స్వామివారు వెలిసినప్పటి నుంచి ఆ రోల్ అయితే ఇక్కడే ఉందని చెప్తున్నారు ఈ గ్రామస్తులు.
పురాతనమైనది.
మరియు అది కూడా చూపిస్తాను. మరియు ఇక్కడ ఎంతో మంది భక్తాదులు వస్తూ ఉంటారు. అన్నదానానికి అయితే ఏం కొరత లేదన్న. దానికి
అన్నదానం ఎంతమంది వచ్చినా కొరత లేదు.
ఏం కొరతలే.
ఎవరు పెట్టిస్తా ఉన్నారు అన్నదాత?
అంతా గ్రామస్తులంతా వాళ్ళకు సాపలు పనుకుండేకి ఎన్ని కావాల్సిన సాపలు, వాళ్ళు చేసుకుండేకి సామాన్లు ఎన్ని కావాల్సినా ఫ్రీగా, డబ్బులు అడిగేదిలే.
గ్రామస్తులే.
కట్టెలు, నీళ్లు అన్ని వసతి అంతా ఫ్రీగానే, ఎన్ని సామాన్లు కానీ అన్ని ఫ్రీగానే వాళ్ళు చేసుకుంటే.
మరియు ఈ దేవాలయానికి వచ్చేవారు ఎవరైనా సరే ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని నిద్ర చేయాలనేవారు, ఆయురారోగ్యాలు కావాలనేవారు, అనారోగ్యంతో ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ అన్నదానం అయితే నిర్వహిస్తారట. ప్రతి గురువారము అన్నదానం జరుగుతుందంటండి. ఈ స్వామికి అన్నదానానికి ఎవరైనా విరాళాలు ఇస్తే ఇక్కడే ఉన్నటువంటి గంగనపల్లి గ్రామస్తులు అయితే ఉంటారు. మరియు ఇక్కడైనా సమర్పించవచ్చు, మరియు గూగూడు కుల్లాయి స్వామి దేవాలయంలో అయినా సమర్పించవచ్చు అండి. మరియు ఇక్కడికి ఎంతో మంది వస్తూ ఉంటారు భక్తాదులు. ఆ స్వామివారికి పాదాభివందనం. మరియు కులాబ్ స్వామి గోవిందా గోవిందా, కులాబ్ స్వామి గోవిందా గోవిందా, గూగూడు కుల్లాయి స్వామి గోవిందా గోవిందా. మరియు ఇక్కడ ఒక రోల్ అయితే చూపిస్తానని చెప్పాను కదండి. మరి స్వామివారు పురాతనంగా ఈ బావిలో వెలిసినటువంటి ఆ సమయంలో ఇక్కడ రోల్ అయితే ఉందంట. అదే రోల్ని ఇక్కడ పెట్టారండి. చూస్తున్నారు కదా.
అప్పుడు ఆచార్యులంతా నూరుకుంటాండే స్వామిని పూజ తయారు చేసిన.
ఇక్కడికి అప్పుడైతే చాలా మంది ఇక్కడ ఈ రోల్లో అయితే వంటకు కావాల్సినవి ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఈ రోల్లోనే అప్పుడు చేసుకునేవారట. చూస్తున్నారు కదా, చాలా అద్భుతం అండి. చాలా లోతు కూడా ఉంది. ఒకసారి రానా, లోతు కూడా సుమారుగా ఒక అడుగు పైనే ఉంది. చాలా అద్భుతము. మరియు మీరు కూడా ఈ స్వామివారి బావి దగ్గరికి వస్తే ఇలాంటివన్నీ చూడండి. ఆ స్వామి పాదరక్షకులకు మీరు ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలని ఈ వీడియో ద్వారా తెలుపుతానండి. ఇక లేట్ చేయకోకుండా గూగూడు కుల్లాయి స్వామి దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి, ఫుల్ వీడియో చూసేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేసేయండి. ఇక్కడ ఈ gugudukullaiswamy బావి దగ్గర అయితే ఇక్కడ భోజనం వసతి అయితే ఎప్పుడెప్పుడు అనేది అన్నవారు ఇక్కడ వచ్చిన భక్తాదులకు ఎందరికో అన్నదానం అయితే నిర్వహిస్తారట. మరియు అది కూడా అడిగి తెలుసుకుందామండి. చెప్పన్నా, అది ఎప్పుడు భోజనాలు ఇక్కడ నిర్వహిస్తారు?
6వ తేదీ ఆదివారం
6వ తేదీ.
ఆదివారం పానకాలు
పానకాలు అబద్ధం
పానకాలు, చిన్న పానకాల పెద్ద పానకాల?
ఒకటే పానకాలు అనుకో, మళ్ళా మరుసనాడు ఏం తెలిసి బాగా స్వామి గారు.
ఒకటే పానకాలే. తెలిసిపోవాల్సిందే. ఆ రోజు గంగంపల్లి నుంచి ఎన్ని పానకాలు ఇక్కడికి వస్తాయి?
100 పైన వస్తాయి.
100 పైన పానకాలతో తీసుకొని వస్తారు. ఇక్కడ గుడి చుట్టూ తిరిగి స్వామివారికి భక్తాదులకి అన్నదానం అయితే
చదివింపులు చేసుకొని కుల్ల స్వామికి పోతాం.
చదింపులు
పూజ చదివింపులు చేసుకొని వెళ్ళిపోతారు.
చేసుకొని గూడు కుల్లాయి స్వామికి.
మళ్ళీ ఎంతమందికి అన్నదానం నిర్వహిస్తున్నారు
ఆ రోజంతా ఎంత.
ఆ రోజంతా? మరియు ఆ రోజైతే ఎంతమంది వస్తే అంతమందికి ఇక్కడ అన్నదానం అయితే నిర్వహిస్తారట. మరియు ఎంతో మంది ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలా మంది భక్తాదులు ఇక్కడికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. gugudukullaiswamy గోవిందా గోవిందా, gugudukullaiswamy గోవిందా గోవిందా, gugudukullaiswamy గోవిందా గోవిందా.
గంగన్నపల్లి బావి దగ్గర అయితే స్వామివారు గూగూడు కుల్లాయి స్వామివారు దొరికినటువంటి బావి దగ్గర అయితే ఉన్నాము. ఆ బావిని కూడా ఒక్కసారి చూసేద్దాం రండి. ఈ బావి దగ్గరికి రావాలంటే ఎంతో మంది భక్తాదులు ఎందరో ఇక్కడికి వస్తూ ఉంటారు. మరియు ఇక్కడ స్వామివారి బావిలో ఇక్కడ ఉన్నటువంటి నీరునైతే తీసుకొని వెళ్ళి వారి ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా సమస్యలున్నా, వారు అనారోగ్యాలకు గురైనా, వారి కర్మఫలాలు ఎన్నున్నా ఈ బావిలో ఉన్నటువంటి నీరుని తీసుకొని పోయి వారి ఇంటి వాతావరణంలో చెల్లుకుంటే ఏమున్నా కూడా కర్మ పాపాలన్నీ తొలగిపోతాయని ఇక్కడికి వచ్చే భక్తాదులు ఎందరో ఈ బావిలో ఉన్నటువంటి నీరునైతే తీసుకొని వెళ్తూ ఉంటారు. మరి మీరు కూడా ఎప్పుడు వస్తున్నారో ప్రతి ఒక్కరూ వచ్చేసేయండి. మరి గూగూడు కుల్లాయి స్వామి దగ్గరికి అయితే నేను కూడా వెళ్తున్నాను ఇప్పుడు. ఈ స్వామి బావి దగ్గర అయితే మీరు కూడా దర్శనం చేసుకోండి. శ్రీ గూగూడు కుల్లాయి స్వామి ఈ బావిలోనే స్వయంభుగా వెలిసారండి. ఇది చాలా అద్భుతం. ఈ బావిలో ఇంకా పెద్ద కుల్లాయి స్వామి వారు కూడా ఉన్నారండి. మరి ఎప్పుడు వస్తారో ఆ స్వామివారు, ఆ స్వామివారు ఎప్పుడు వస్తారో అప్పుడు ఈ గూగూడు పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామికి ఏ విధంగా జరుగుతుందో భక్తులు ఆ విధంగా ఈ గూగూడు పుణ్యక్షేత్రానికి భక్తులతో కోలాహలంతో ఎంతో పూర్వవైభవం రాబోతుంది. మరి ఈ పుణ్యక్షేత్రానికి ఎంతో మంది భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు మన రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి. ఇక్కడ చూస్తున్నారు కదా, బావి దగ్గర స్వామివారి దేవాలయం అయితే ఒకటి నిర్మించారు, రూము. ఇక్కడ ఒక అక్కవారైతే ఏ ఊరో తెలీదు, ఆమెకు ఆవహించిన గ్రహపీడ దోషము ఇక్కడ స్వామివారి సన్నిధిలోకి అయితే వచ్చారండి. ఆమెకు ఉన్నటువంటి గ్రహ స్వామివారు చూసుకుంటారు. ఇంతకంటే నిదర్శనం ఇంకా ఏ స్వామి అయితే చూపిస్తాడు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక జ్యోతి వెలుగుతుంది. ఈ జ్యోతి నేను పోయిన సంవత్సరం వెళ్ళినప్పుడు వెలిగించారట. ఇక్కడ రూమ్ నిర్మాణం చేస్తున్నారు కదా అప్పుడు. ఇప్పుడు నేను మళ్ళీ రెండోసారి వెళ్ళినప్పుడు అదే జ్యోతి అలాగే వెలుగుతూ ఉందంట. నూనె మాత్రం పోస్తూ ఉన్నారు. ఎలా ఇంత అద్భుతమైన మహిమ ఇంకెక్కడుంటుందండి. శ్రీ గూగూడు కుల్లాయి స్వామిని దర్శించుకోండి. గూగూడు కుల్లాయి స్వామి భక్తుల పాలిట కొంగు బంగారం చేస్తున్నాడు. ఇంతకంటే నిదర్శనం ఇక మాటల్లో చెప్పలేము. ప్రపంచంలోనే ఎక్కడే గాని జరగదు ఇంత అద్భుతమైన moharam బ్రహ్మోత్సవాలు చూడాలంటే గూగూడుకి ఖచ్చితంగా మన రాష్ట్ర ప్రజలు జిల్లాల వారీగా వెళ్ళి చూడాల్సిందే. ఈ వీడియోను మాత్రం చాలా కష్టపడి తీశానండి. ప్రతి ఒక్కరూ మా యూట్యూబ్ ఛానల్ని ఆదరించండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియోకి లైకులు చాలా వరకు ఇవ్వండి. యూట్యూబ్ రికమెండేషన్ చేసి ప్రతి ఒక్కరికి చూపిస్తుంది. మా యూట్యూబ్ ఛానల్ని రెగ్యులర్గా చూస్తుండండి, డైలీ అప్లోడ్ చేస్తూనే ఉంటాము.